ఈ మెయిన్ కెనాల్ది ఈ కాలువ స్టార్ట్ అయ్యే లోపల ప్రణాళికలు రెండుగా డివైడ్ చేసుకున్నాం. మా ఫోకస్ అంతా ఇక్కడే ఉండాలి, ఇప్పుడు ఉన్న యంత్రాంగం మొత్తం ఇక్కడే ఉండాలని కాబట్టి ఎక్కడా మేము పిల్లకాల వైపులు పోలేదు, డిస్ట్రిబ్యూటరీలు మేము టచ్ చేయడంలా మొత్తం యంత్రాంగం దీన్ని పెట్టి నీళ్లు విడుదల చేసే లోపల దీన్ని ఒక షేపుకు తీసుకొస్తే ఆ తర్వాత స్లోగా మనం డిస్ట్రిబ్యూటరీస్ మీద మనం టైం ఉంటుంది, పని చేసుకోవచ్చు. అంటే అంత మైక్రో లెవెల్ ప్లానింగ్ చేసుకుంటూ మేము పనిచేస్తూ ఉన్నాం అనేటువంటిది జిల్లా ప్రజలకు ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాం. ఉన్నటువంటి ప్రతి రోజుని ఉపయోగించుకుని ఎక్కడా రైతులకు ఇబ్బంది కలగకుండా చివరి రోజు వరకు నీళ్లు ఇచ్చాం. రేపు కెనాల్ స్టార్ట్ అయ్యేంత వరకు కూడా ఈ పనులను పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు అయితే మొత్తం 12 మోటార్లు ఆన్ చేయాలనేటువంటి లక్ష్యం పెట్టారు. మా వరకు 9-10 మోటార్లు చేయగలిగితే గ్రేట్ అచీవ్మెంట్ అని మేము అనుకుంటా ఉన్నాం. ఒక 30-35% వాటర్ని అదనంగా, 50% వాటర్ని అదనంగా తెచ్చినట్టు అవుతామనేటువంటిది. మరి ముఖ్యమంత్రి గారు లక్ష్యం పెట్టినట్టు 12 మోటార్లు చేయగలిగితే నిజంగా అదొక ఇంజనీరింగ్ మార్వలే, అద్భుతం. ఓ ఇంజనీరింగ్ చరిత్రలో, రాష్ట్ర ఇరిగేషన్ చరిత్రలో నాకు తెలిసి పట్టిసీమ తర్వాత ఇదే మేజర్ అచీవ్మెంట్ అవుతుంది. అది ఒక సంవత్సరం పనిచేస్తే ఇది కేవలం 70 రోజుల్లోనే, 70 రోజుల్లోనే Handri Neeva కాలువ వెడల్పు చేసినటువంటి పరిస్థితి మా ప్రభుత్వానికి దక్కుతుంది. అదర్వైజ్ మ్యాక్సిమం 80-90% అయితే కంప్లీట్ చేయాలని. ఎందుకంటే కెనాల్ ఫీల్డ్ లేక వచ్చేటప్పటికి రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి, బ్లాస్టింగ్లు చేయాల్సినటువంటివి ఇట్లా ఇబ్బందులు ఉన్నాయి. వాటినన్నింటినీ అధిగమించి ముందుకు పోతాం. ఖచ్చితంగా ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకుంటామని మాత్రం తెలియజేయదలుచుకున్నా. ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రజలు రెస్ట్ ఇచ్చారు, 2 రోజులు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి. లేదు మీకేమైనా జిల్లా ప్రజలకు మంచి చేసే ఆలోచనలు ఉన్నాయంటే చెప్పండి, వాటిని ఇంప్లిమెంట్ చేద్దాం. కానీ బురదేసేటువంటి ప్రయత్నం చేయొద్దండి. ఇవాళ కూడేరులో డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది, దాన్ని ఇంతవరకు అతిగతి లేకుండా పెట్టారు. ఆ ఫైల్ని క్లియర్ చేద్దాము అని అంటే కూడా అంత కాంప్లికేట్ చేసి పెట్టిపోయారు. సో ఇవాళ వాటిని ఒక కమిటీ వేసేయాలా, ఏం చేయాలనేటువంటి ఆలోచనలు చేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఇరిగేషన్లో ఇవాళ Ananthapur జిల్లా గత 20 సంవత్సరాలుగా ఏదైతే మేము చెప్తూ ప్రజలు ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఉన్నారో ప్రజల ఆశలు ఆకాంక్షల మేరకు మేము పనిచేస్తామనేటువంటిది సవినయంగా తెలియజేస్తున్నాం. ఎక్కడా కూడా మేమేదో గర్వంగానో గొప్పలు చెప్పుకునే ప్రయత్నం లేదు. ఒక గొప్ప పనిని ఈ జిల్లాలో చేయాలనేటువంటి లక్ష్యంతో నేను పనిచేస్తున్నాను అనేటువంటిది మాత్రం ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు తెలియజేయదలుచుకున్నాను. Thank you.